నమస్తే అండి, నా పేరు Madhavi, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే వర్షాకాలం వచ్చేసినట్టేనండి. మనం ఇక్కడి నుంచి మన తోటకే పండగే పండగ కదండి. ఏమో కానీ వేసవి కాలంలో కంపోస్టులు చేసుకోవటానికి పనికొస్తుంది, వర్షాకాలంలో కొమ్మల నుంచి మొక్కలు పెంచుకోవటానికి పనికొస్తుంది, శీతాకాలంలో పువ్వులు పూయటానికి పనికొస్తుంది. ఇలా కాలం మార్పుని బట్టి మనం ఎంచుకుంటూ ఉండాలి. శీతాకాలం వచ్చేసరికి వర్షాకాలంలో కొన్ని మొక్కల్ని వేసుకోవాలి. వేసుకుని వాటిని పెంచితే శీతాకాలం వచ్చేటప్పటికి చక్కగా పువ్వులైతే పూస్తాయి కదా. అలానే వర్షాకాలంలోనే మనం ఏ కొమ్మనైనా నాటుకోవచ్చు. తర్వాత ఏ కొమ్మ నాటినా ఇట్టే వచ్చేస్తుంది. నార్లు వేసుకోవటానికి అనుకూలమైన సమయం. ఇప్పుడు మనం వేసి నార్లు వేస్తే ఏ మొక్కైనా చక్కగా నాటుకుంటుంది. నార్లు వేసున్న మొక్క ఎక్కడ దొరికినా మొక్క అట్టుకొచ్చి పెడితే వర్షం వచ్చే సమయంలో చక్కగా బతికేస్తుంది. అలా వేసవిలో కూడా మనం ఆ చోటు కల్పించి కూడా మనం మొక్కలు పెంచుతున్నాం అనుకోండి, ఎంతైనా పోతపాలు పోతపాలే కదండి, తల్లిపాలు తల్లిపాలే కదా. వర్షపు నీళ్ళు అంత బాగా పనికొస్తుంది. వర్షానికి ఈ చల్లదనం కూడా బాగుంటుంది. వేసవిలో వేడి అయితే మన ఇంటికి మొన్న నేను వీడియోలో చూపించానో లేదో గుర్తులేదు కానండి, మహాలక్ష్మి గారు వారి అబ్బాయి మన ఊరు నుంచి వెళ్తున్నారట. ఎన్ని మొక్కలు పంపించారో చూడండి. ఇవి ఎంత ఖరీదని కాదండి, నా కోసం వారి బాబుతో వద్దు బాబోయ్ మేము ఎప్పుడన్నా వస్తామండి వచ్చి తీసుకుంటామండి వద్దని మన తోటకి వచ్చారండి మహాలక్ష్మి గారు. మన రావులపాలెం పక్కనేనండి, మన లక్ష్మీ పోలవరం మా మేనగోళ్ళు ఉండి ఊరు పక్కనేనండి. అయితే ఊరు పక్కే కదండి, నేను వస్తానండి, నేను వచ్చి తీసుకుంటానండి అంటే మా బాబు వాళ్ళు ఇలాగే వెళ్తున్నారండి మీ ఊరి మీద నుంచి పంపిస్తాను అన్నారండి. సరేనండి అన్నాను. మొక్కలు ఎంత విలువైంది అన్నది కాదండి, నా కోసం వారు అటు నుంచి వెళ్ళేది మన లోపలికి రావాలంటే కారుతో ఎంత పని చెప్పండి. ఇన్ని మొక్కలు వచ్చాయి. నేను ఎప్పుడు మీకు అదే చెప్తానండి, మీరు ఎప్పుడు కూడా ఎవరికైనా ఇచ్చింది వాళ్ళు మాకు ఏమీ ఇవ్వలేదు మేమెందుకు ఇవ్వాలి అంటూ ఉంటారు. కాదండి, మనం భూదేవికి ఇస్తున్నాం. భూదేవిని చక్కటి పందిరి వేసి చల్లదనాన్ని ఇవ్వటానికి మనం మొక్కలు ఇస్తున్నాం. ఇది ప్రకృతికి మనం ఇచ్చే చిన్న సాయం, దీనికి మనకి ఎంతో ఉపయోగం ఉంటుంది, లేకుండా ఉండదు. కానీ మీరు నమ్మండి అంతే. ఇదిగోనండి ఎన్నో రకాల, ఏ రకాల నా దగ్గర కూడా చాలా రకాలు ఉన్నాయండి. అయినా సరే అభిమానంగా ఇస్తుంటే వద్దని అనకూడదు. ఇది చాలా మొక్కలు పంపించారు. అలానే ఏవేవో మొక్కలండి, చాలా రకాలైతే ఉన్నాయి. మరి కొన్ని పేర్లు కూడా నాకు తెలీదు. ఇవి చూసారా, మన రకరకాల ఆకులతో ఉంటాయి కదండి, కోలియతో ఉంటాయి కదండి, కోలియస్ ఆ మొక్కలండి. ఇది మన దగ్గర లేదు. అయితే మన ఇంటికి వచ్చారండి. వస్తే ఏదో మన దగ్గర ఉన్న మొక్కలే ఎక్కువ ఉన్న మొక్కలే ఏదో 4 మొక్కలు ఇచ్చానండి. ఇప్పుడు చూసారా ఎన్ని మొక్కలు వచ్చాయో. ఇలా ఉంటుందండి ప్రకృతిని నమ్ముకున్న వాళ్ళు ఎవ్వరూ కూడా పాడవ్వరు. ఇది నేను రుజువయ్యింది నాకు. తర్వాత నేను అనుకునేదాన్ని మన తోటలోకి ఎవరైనా చూడటానికి రావాలి, అందరి తోటలకి చూడటానికి వెళ్తున్నారు, మన తోటకే రావాలనండి. ఊళ్ళో అలాగే ఎటు వెళితే అటు ఒక కొమ్మట్టుకొచ్చి నాటేశానండి. ఏ చెట్టు దొరికితే చెట్టు వేసేసానండి. వేసాక మన తోట ఎక్కువైపోయాక విలువైన మొక్కలు లేవు. అప్పుడు ఏం చేశాను, ఈ మొక్కలన్నీ నాకు అవసరం లేని మొక్కలన్నీ తీసి ఏటుకొట్టునైతే వేయించేసాను. అక్కడ పెరుగుతున్నాయండి. హ్యాపీయే కదండి. ఇప్పుడు మనకి కావలసిన మొక్కలు కొనుక్కొని వేసుకున్నాం. ఇలా మీరు మొదలు పెట్టండి. అలానే రాజమండ్రి నుంచి కూడానండి ఇవాళ దుర్గా కుమారి గారండి, వారికి మన తోట చూడాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నారంట, వచ్చారండి. ఈ వీడియోలో మీకు పొందుపరుస్తాను. నాకు మన తోటకు వచ్చి వారికి కావలసిన కొన్ని మొక్కలైనా నేను ఇవ్వగలిగినందుకు నాకు చాలా హ్యాపీ అండి. పక్షులు చూసారా ఎలా కూస్తున్నాయో, మేము ఉన్నామో ఈ ప్రకృతిలోని అని. చూడండి ఆ పందిట్లో భలే ఆడుకుంటుంది. ఇదేనండి మీ మొక్కలు నాటుకుంటూ కొన్ని విషయాలు తెలుసుకుందామా, వచ్చేయండి. చూడండి పిచ్చుక ఎలా అరుస్తుందో, ఎగిరిపోతుందో. హాయ్ తల్లి, బాగున్నావా? వెళ్ళిపోయింది. ఇలా మనం మన పక్కనే ఇలా ఉంటే చాలా హ్యాపీ కదండి. కృష్ణయ్య పందిరైతే ఇలా పాకిందండి. వర్షాకాలం కదండి, ఇక నుంచి ఇదంతా కూడా పూర్తవుతుంది. ధాన్యం పక్కనైతే పెట్టాను, మీరు ఎవరూ అడగలేదు. ఈ ధాన్యం తడిసిపోయింది, భలే వచ్చిందండి. ఇవన్నీ మొలకలు వచ్చాయి. ఒక కొంచెం సేనుకి ఊడిపోతే ఊడిసేయచ్చు, మరి మనకు లేదు. ఏదన్నా డబ్బా చూసి అందులో వేద్దామండి. ఈ సమయంలో మనం ఏ మొక్కలు వేసినా చాలా ఏపుగా పెరుగుతాయండి. వర్షపు నీళ్ళు అంటేనే మనకి చాలా బలంగా ఉంటుంది. ఏమి వేసినా వేయకపోయినా వర్షపు నీళ్ళకే బతికేస్తూ ఉంటాయి. అయితే మనం వీటిని అయితే ఇలా నాటేసుకుందాము. అలానే మనకి ఇదివరకే ఉన్న మొక్కలు కూడా వీటికి కాస్తంత ఎరువులు ఇస్తే చాలండి, చక్కగా వచ్చేస్తూ ఉంటాయి. అలానే కొమ్మలు నాటుకునేటప్పుడండి, వేల నాటుకునేటప్పుడండి వేసవిలో అయితే వీటికి మనం వేడి తగ్గేటట్టు చెయ్యాలి. కానీ ఇప్పుడు ఈ సమయంలో అవసరం లేదండి. ఎలా చేసినా అలా ఓపెన్గా ఉంచేసినా కూడా మనకి బతికేస్తాయి. ఈ కుండీలో ఇవి అయితే నాటేస్తున్నాను. వద్దు అనే కంటేనండి ఈ మొక్కని మరొకరికి ఇస్తే మంచిది కదండి. ఒకవేళ ఎవరైనా ఇచ్చారనుకోండి, సపోజు మనకి అవసరం లేదనుకోండి, మరొకరికి ఇద్దాం, అంతేనండి. ఇలా నాటేసుకుందాము. చూసారా, ఇలా అన్నీ ఇందులో నాటేశాను. ఇది చిన్న కొమ్మ వేస్తే చాలండి, భలే వచ్చేస్తుంది. అయితే మన తోటలో ఇంకా చోటే లేదండి మొక్కలు పెట్టడానికి, నిండిపోయింది. దీనికి ఏదో ఒక ప్లాన్ అయితే ఆలోచించాలి. అలానే ఈ చెంకు పువ్వులు చెట్లు కూడా ఇచ్చారండి. వేరే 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 రకాలు ఉన్నాయట వారి దగ్గర. ఏమో బెల్లగన్నేరు, ఇవేమోనండి మరి ఏం కలరో తెలీదు, కనుక్కోవాలండి. నేను పంపిస్తాను అన్నాను, వద్దని అన్నానండి. లేదండి పంపిస్తాను, మా బాబు అలాగే వస్తున్నారు అన్నారు. చక్కగా ఇవన్నీ పంపించారు. వేద్దామండి, వేసి మన దగ్గరికి ఎవరో ఒకరు వస్తూ ఉన్నారు కదండి, వారికైనా ఇవ్వటానికి జాగ్రత్తగా పెంచుదాము. ఏదో ఒక్కొక్క కొమ్మ విద్దాము. అలానే మన స్టోర్లో బుక్ చేసుకునే వారికండి చాలామంది విత్తనాలు రేట్ ఎంత అమ్మా అని అడుగుతున్నారండి. నా దగ్గర ఉన్నంత వరకు నేను డబ్బులైతే తీసుకోనండి. నాకు అప్పారావు సార్ని చూస్తే అండి చాలా గర్వంగా ఉంటుంది. వారు ఎక్కడెక్కడికో పంపిస్తూ ఉంటారండి డబ్బులు. విత్తనాలు అప్పారావు గారు HD4లో ఉన్నారు. తన డబ్బులు ఖర్చు పెట్టి విత్తనాలు సేకరించి కొని మరీ పంపిస్తూ ఉంటారు. వారిని చూస్తే నాకు చాలా హ్యాపీ అనిపించేది. కానీ నాకు పోస్టుల్లో పంపడం కుదిరేది కాదు. ఎలా ఏం చెయ్యాలి అనుకున్నానండి. ఇప్పుడు ఎరువులు పుణ్యమా అంటూ నేను ఇప్పుడు నీకు మీ అందరికీ పంపించడానికి ఒక చిన్న అవకాశం అని అనుకోవాలండి. అంతేనండి, చాలు. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు చాలా హ్యాపీ అనిపించింది. మీ అందరికీ కూడా ఎవరికి కావాలన్నా కూడా వారికి నేను పంపిస్తానండి. నాకైతే విలువైన మొక్కలైతే నా దగ్గర లేవండి. ఇదిగోనండి ఇంకా కాస్మోరస్ ఉన్నాయి. కాస్మోస్ మాత్రం మనం ఎక్కడెక్కడ వెయ్యాలో వేయను లేదండి. చాలా మొక్కలు వచ్చేసాయి. ఈ మొక్కలన్నీ మన తోటలో వేసేస్తే భలే పూసేస్తాయండి. అబ్బబ్బా కదా, వేద్దాం ఇలాగ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎక్కడ ఖాళీగా ఉంటే అక్కడ వేసేద్దాం ఉందాం. అలానే ఇక్కడ మనకి కొంచెం కవర్ చేసుకున్న బాగానే ఉంటుందండి. కానీ ఈ వర్షాకాలంలో మాత్రం వీటికి అవసరం లేదండి. చక్కగా సాయంకాలం వాటిని నాటుకుంటే ఉదయానికల్లా సెట్ అయిపోతాయండి. ఎప్పుడు కూడా మొక్కలు నాటేవారు ఎప్పుడు కూడా సాయంకాలం నాటుకోండి. నాటుకుంటే రాత్రంతా ఈ చల్లదనానికి మొక్కలైతే నిలబడిపోయి ఉంటాయి. వర్షం పడిందంటే ఇంకా మరీ హ్యాపీ అండి వీటికి. చూసారు కదా. అయితే ఈ కాస్మోస్ మాత్రం నేను ఒక్కొక్క కుండీల్లో చదిరేసుకోవాలి ఎక్కడో దిక్కుని. చాలా మొక్కలైతే వచ్చాయి. చాలా కొంత ఎవరికన్నా కొన్ని ఇవ్వాలి. అన్ని మొక్కలు పంపించేశారండి. Thank you Mahalakshmi గారు, మీ తోటంతా మా తోటలోకైతే వచ్చేసింది. చాలామంది అండి కిచెన్ వేస్ట్లోని ఈ విత్తనాలు వేస్తే మొక్కలు వచ్చేస్తున్నాయి అమ్మ అని కంగారు పడుతూ ఉంటారు. అసలు అలా కంగారు పడకండి. ఈ మొక్కలు మన మొక్కలకి ఎంత బలమో తెలుసండి. వీటిని ఇలా తీసేసుకుని అలా మనం ఏదైనా ఒక చిన్న గొయ్యి తీసి అదే మొక్కకి ఇక్కడ మనం కప్పేటేద్దామండి. నిజంగా ఎంత బలమో తెలుసండి. ఇది ఇలా వచ్చాయి కదండి, ఒక కనీసం ఒక అర కేజీ మన ఇంట్లో బూస్ట్ కానీ మనకి బోన్ మిల్ కానీ ఇలాంటివి ఉన్నాయి కదండి, అంత బలం చేస్తుందండి. నేనైతే ఇదే మొక్కకే చిన్న గొయ్యి తీసి కప్పేద్దామండి. మీకు దీని రిజల్ట్ ఎలాగుందో కూడా మీకు చూపిస్తాను. ఏమీ లేదండి, ఇలా మట్టి తీసేసాను కదా, ఈ మొక్కలన్నీ కూడా ఇందులో వేసేసాను. వేసేసి పైన మట్టి వేసేద్దాం. వర్షం వస్తుంది కదండి, ఇవి కుళ్ళిపోయి ఈ మొక్కకే కంపోస్ట్ అయిపోతుంది. అంతేనండి. చూసారా, అంతే, ఏమీ లేదు, ఇంతే. ఇక మనకే అన్ని పోషకాలు ఇందులో ఉంటాయి, ఇలా ఉపయోగపడుతుంది. ఇది మన దానిమ్మ చెట్టు అండి. ఈ దానిమ్మ చెట్టుకి నేను ఇలా చేసేసా. అయితే ఈ దానిమ్మ చెట్టు పువ్వులు చూడండి ఇలా పూసినాయి కదా, ఇవన్నీ కూడా కాయలుగా మారటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది.
మా బుజ్జి తోట సబ్స్క్రైబర్లందరికీ హాయ్.
హాయ్.
నేను రాజమండ్రి నుంచి వచ్చాను. నా పేరు దుర్గా కుమారి. నేను ఎక్కువగా మాధవ్ గారి చూసి, ఛానల్ చూసి ఇన్స్పైర్ అయ్యి చాలా కంపోస్టులు చేయడం నేర్చుకున్నాను.
ఛానల్ చూస్తూ ఉంటారు.
అన్నంతో, అట్ట ముక్కలతోటి చేసి ప్రతి డబ్బాలు చిన్న చిన్న డబ్బాల్లో చేసి పెట్టేదాన్ని. చాలా బాగా అప్పుడు పెంచాను. ఇప్పటికి నెరవేరింది మాధవ్ గారిని చూడాలన్న కోరిక.
మన ఎరువులు ఉన్నాయి కదండి, ఎరువులు కూడా తీసుకుంటాను అన్నారండి అందరూ. మీకు ఎవరికైనా దగ్గరలో ఉన్నవారు కూడా మన తోటకు వచ్చి ఎరువులు అయితే తీసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండాలన్న ఉద్దేశంతో నేనైతే ఎరువులు స్టార్ట్ చేశాను. చాలా సంతోషం అండి.
అయ్యో, మిమ్మల్ని కలవడమే నాకు చాలా ఇది.
నాకు ఎవరైనా మన తోటకి రావాలి అన్నీ మొదలుపెట్టానండి నేను. ఒక్క మొక్కతో, ఒక్క సపోటా మొక్కతో ప్రతి కనపడిన ప్రతి కొమ్మనే వేసేసేదాన్ని అండి. వేసిన కొమ్మ కూడా ఏమో తెలియదు కానీ నేను వేసింది వేసినట్టే బతికేస్తుంది. ఒక్కటి కూడా నేను వేసింది పోయింది అన్నది ఎప్పుడూ లేదండి. ఇంకా మొక్కలనే చచ్చిపోయినాయేమో కానండి, కొమ్మలు మాత్రం చనిపోవు. చాలా హ్యాపీగా ఉందండి.
ఓకే.
బాగుందండి తోట, చాలా బాగుంది.
Thank you అండి.
మా ఆడపడుచు కూడా వద్దాం అనుకున్నారు.
మరి మన దగ్గర కొమ్మలు అయితే నేను ఎక్కడికి వెళ్ళినా కొమ్మ తెచ్చేసుకోవటమే, కావాలంటే పట్టుకెళ్ళండి.
నాకు ఇవ్వండి.
ఉన్నాయా? రంగిమ్మంటారా?
అదే గడ్డి
నా చేతితోటే కదా అవుతుంది ఏదన్నా అని.
అన్నీ
ఇంకా కొన్ని రంగులు ఉన్నాయే,
మాది అన్నీ వేసాను. తీసుకోనా?
తీసుకుంటారా? లక్ష్మీ కమలాలు అట్టుకెళ్తారా?
అది కుండీలో వేసేయడమే కదా.
లక్ష్మీ కమలాలు ఇవ్వండి. వాటర్
వాటర్లో ఉన్నాయా?
వాటర్ తొట్లు ఉన్నాయండి.
అది ఇలా వేసేస్తే బతుకుతుంది అంటున్నారు.
మళ్ళీ ఎప్పుడైనా
అలా ఎలా పాడేయటమేనండి దీన్ని, అంతే, ఏమి చేయవసరం లేదు.
అంతే. సరే సరే.
రైలు నీళ్ళు ఉందేమంటారా?
ఏంటది?
ఇవ్వండి.
రైలు నీళ్ళు అండి.
ఆహా, ఇది
ఇవి పట్టుకెళ్తారా?
ఉందండి, చెంగల్ ఉంది, నా దగ్గర ఉంది.
చెంగలండి ఇది. అవునా
మబ్బు ఉరిమినప్పుడు వచ్చేస్తుంది,
తెల్ల తెల్లది కూడా ఉంటుంది, తెల్ల చెంగల్.
అవునా అవునా.
ఉరిమినప్పుడు వస్తుంది పువ్వు.
అయితే అయితే ఇది రియల్లీ
మబ్బేసినప్పుడా?
మబ్బేసి ఉరుములతో చూడండి, అప్పటికప్పుడు
అప్పుడు
ఇది ఇవండి మనకి ఇందులో కలర్లు కూడా చాలా ఉన్నాయండి నా దగ్గర.
వచ్చేస్తుంది. వైట్ ఉంటుంది,
వైట్ ఉందండి, వైట్ ఎరుగుదును నేను.
అవునా?
వైట్ ఉంటుంది. వైట్ దీనికన్నా తొందరగా వాడిపోతుంది.
బాగా.
ఇది లక్కీ గ్రాస్ కాదు.
ఇవన్నీ కూడా నేను ఏమనుకున్నానంటే అండి, ధాన్యం ఇది అవసరానికి దొరకవండి కొంతమందికి.
ఫస్ట్ ఇది అనుకున్నా, గడ్డి అనుకున్నాను నేను.
మన స్టోర్లోని సరుకు పట్టుకెళ్తున్నారు కదా, వాళ్ళకి ఇంతంత పొట్లాలు కట్టిద్దామని అడగండి అన్నానండి. అడగండి అంటే ఎవరు అడగలేదు. ఇవి వర్షానికి తడిసిపోయిందండి, మొలకలు వచ్చేసినాయి. ఇవి వీటిల్లో వేసినట్టే వేసి ఇంకేం చేశానంటే అందంగా కనీసం చూపించడానికి ఇప్పుడు కాసేపు అయినా వీడియోలోకి వస్తుందిరే అనుకున్నానండి. ఇవాళ మీ వరకు వీడియో వచ్చేసింది.
కొబ్బరి బొండాలు,
ఇదిగోండి కొబ్బరి బొండాలు ఇక్కడే ఉన్నాయి.
అలాగా కొబ్బరి బొండాల్లో కూడా వేసేస్తారు. అబ్బో.
కొబ్బరి బొండాల్లో అన్ని రకాలు. ఇంకా మీకు చూసారు కదండి, మీ అందరి రాక నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. నన్ను మీ అందరి ఒక కుటుంబ సభ్యుల నన్ను ఆదరించినందుకు చాలా సంతోషం. ప్రతి ఒక్కరూ కూడా కొమ్మలతో నాటుకోవటానికి ఇది అనువైన సమయం అండి. అలానే మనం వీటిని వేర్లేసింగ్ కానీ లేదంటే అంట్లు కానీ తయారు చేసుకుంటే కూడా మంచి సమయం అండి. కొత్తగా మొక్కలు నాటుకోవటానికి కూడా ఈ వర్షాకాలం మంచి సమయము. ఏ మొక్క అయినా ఇట్టే నాటేస్తుంది. నార్లు వేసుకోవటానికి కూడా కరెక్ట్ అయిన సమయం. నార్లు వేసుకునేటప్పుడు మాత్రం వాటికి వర్షపు నీళ్లు రాకుండా చూసుకోండి, అంతే. నాటుకుంటానికి మాత్రం వర్షం వచ్చే సమయం బాగుంటుంది. మరిన్ని వివరాల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. లోక సమస్త సుఖినోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, చేసుకోండి అమ్మా. మీరు ఎలా చేయటం వలన మాకు కొంచెం హెల్ప్ అవుతుంది, వీడియో చేయటానికి మాకు కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది. చేస్తారు కదా. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై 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 బై.